టాలీవుడ్ ఇండస్ట్రీని వెబ్సైట్లే శాసిస్తున్నాయా కొన్ని వెబ్సైట్స్ రాసే రాతలకు సినిమా తలరాతే మారిపోతుందా ఫేక్ రివ్యూలతో సినిమా ప్రాణాన్ని తీసేస్తున్నారా అంటే అవుననే అంటున్నారు టాలీవుడ్ లోని కొందరు ప్రొడ్యూసర్స్ అసలు ఇంతకీ రివ్యూలను చూసాకే ప్రేక్షకులు సినిమాలకు వస్తున్నారా అసలు ప్రొడ్యూసర్ల కోపం రివ్యూల మీదేనా కంటెంట్ ఉన్నోడికి కటౌట్తో పని లేదు సినిమా బాగుంటే రివ్యూలతో సంబంధం లేదు ఇది అందరూ ఒప్పుకునే మాటే కానీ కొందరు నిర్మాతలు రివ్యూలతోనే తమ సినిమా చనిపోతుందని వాపోతున్నారు తెలుగు సినిమా ఇండస్ట్రీలో డిజిటల్ మీడియా ముఖ్యంగా వెబ్సైట్లు ట్విట్టర్ హ్యాండిల్స్ నుంచి వచ్చే రివ్యూలు పెద్ద సమస్యగా మారాయన్నది టాలీవుడ్ అభిప్రాయం అమెరికాలో ఉంటూ రివ్యూ రైటర్లుగా మారిన కొందరు యాడ్స్ ఇవ్వకపోతే లేదా ఇంటర్వ్యూలు ఇవ్వకపోతే రాంగ్ రివ్యూలు రాస్తున్నారన్న ఆరోపణలు తరచూ ఇండస్ట్రీ నుంచి వస్తున్నాయి ఒకప్పుడు డిజిటల్ మీడియాను ఇండస్ట్రీనే భుజాలకెత్తుకుంది కానీ ఇప్పుడు అదే భస్మాసుర హస్తంగా మారిందని వాపోతుంది కుప్పలు తెప్పలుగా పుట్టుకొచ్చిన మీడియా సైట్లు వ్యక్తిగత పగలతో సినిమాలపై అడ్డగోలు రివ్యూలు రాస్తున్నాయన్న అభిప్రాయంతో ఉన్నారు నిర్మాతలు ఇప్పటివరకు అనేక వేదికల్లో చాలా మంది నిర్మాతలు తమ అసంతృప్తిని వ్యక్తం చేస్తూనే వస్తున్నారు ముఖ్యంగా దిల్ రాజు బన్నీవాసు నాగవంశీ లాంటి నిర్మాతలు రివ్యూలపై ఆగ్రహం వ్యక్తం చేశారు కాకుంటే వాళ్ళు ఒక లెవెల్ దగ్గరే ఆగిపోయారు కానీ కే ర్యాంప్ నిర్మాత రాజేష్ దండా మాత్రం తన భాష నుంచి కో భాష వరకు వెళ్ళాడు ఇంత బ్లాక్ బస్టర్ హిట్ అయింది ఒక వెబ్సైట్ ఇంకా ఏడుస్తుంది వాడికి చదువుతున్న అమెరికాలో ఉన్న ప్రదీప్గా పగల కొడతా నీకు ఏం తెలుసురా ఈ సినిమాకి నా నా సినిమాకి డ్యూడ్ వన్ నైంటీ సిక్స్కే ఏదో వేస్తున్నావు గేర ఫార్టీ సెవెన్ కే అని అది తెలుగు తమిళ రా కుక్క తొక్కుతావా సినిమాని తొక్కరా నువ్వు మొగాడు అయితే మగాడుగా చదువుతున్నా మళ్ళీ ఒక హిట్ సినిమాని ఇంకా తొక్కాలని ఆర్టికల్ వేస్తున్నాడు ఇడు ఈ నా కొడుకుని ఏం చేయాలి ఉన్నాయి అడి రోడ్డు మీద మా మీద బతికే నా కొడుక ఇది ఆయన ఆగ్రహం ఓ నిర్మాత బహిరంగ వేదికపై అందరూ వింటుండగా లైవ్ లో ఇలాంటి మాటలు మాట్లాడారంటే ఆయన ఎంత సఫరై ఉండాలి రివ్యూలతో ఆయన ఎంత ఇబ్బంది పడి ఉండాలి అన్న సానుభూతి ఇప్పుడు టాలీవుడ్ నుంచి వస్తుంది కడుపు నిండిన వాడు రాసిన రివ్యూలకు నిర్మాతలు కడుపు మార్చుకోవాలా అన్న సెన్స్ తో రాజేష్ దండా ఫేక్ రివ్యూవర్లపై మాట్లాడడం సరైందేనంటున్నారు నిర్మాతలు మొహం మీద ముసుకేసుకుని కూర్చోలే మగోళ్ళలాగా మొహం ఓపెన్ చేసి కూర్చుని ప్రొడ్యూసర్ని ఎక్కడో అమెరికాలో కూర్చొని ఇక్కడ దొంగరాతలు రాయట్లా నేను ఎవరికి భయపడినా ఒకటి జరిగినప్పుడు దాన్ని ఒప్పుకోవాలి వాడు ఫెయిల్ అయ్యాడని చెప్పి నా నా సినిమా నొక్కాలని చూస్తాడు ఆవిడ వ్యక్తిగత కోపాలతో సినిమాలపై తప్పుడు రివ్యూలు రాస్తే తొక్కి పడేస్తామని హెచ్చరించాడు రాజేష్ దండ కలెక్షన్ల విషయంలో అబద్ధాలు రాస్తే చూస్తూ ఊరుకోబోమని ఎంత దూరమైనా వెళ్తామని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు చిన్న నిర్మాతలపై పక్షపాతం చూపిస్తున్నారని ఇది మొత్తం ఇండస్ట్రీ సమస్య అన్న ఆవేదన రాజేష్ దండ మాటల్లో ఉందంటున్నారు నిర్మాతలు అయితే కేవలం మాటల్లోనే కాదు ఫేక్ రివ్యూవర్లపై ఫిర్యాదు చేసేందుకు నిర్మాతలు ఏకమవుతున్నారని చాంబర్ కు పోలీసులకు కొన్ని సైట్లపై ఫిర్యాదు చేయబోతున్నారు ఇన్నాళ్లు ఎవరికి నొప్పి వస్తే వాళ్లే మాట్లాడారు కానీ ఇప్పుడు కలిసి తిరగబడి డిజిటల్ మీడియాను గాడిలో పెట్టేందుకు ముందుకొస్తున్నారు ఫేక్ రివ్యూలు బ్లాక్మెయిల్ లాంటి పద్ధతులు ఇండస్ట్రీకి భారమవుతున్నాయన్న చర్చ ఇప్పుడు ఊపందుకుంది ఇలాంటి రివ్యూలతో సినిమాలు డ్యామేజ్ అవుతున్నాయని ప్రేక్షకులు కూడా గందరగోళపడే పరిస్థితి ఉందని నిర్మాతలు వాపోతున్నారు ఇకపై సైలెంట్ గా ఉండకుండా యాక్షన్ తీసుకోవాలని నిర్మాతలు డిసైడ్ అయినట్లు తెలుస్తోంది మరి కొన్ని వెబ్సైట్స్ అడ్డగోలు రాతలకు బలైపోతున్న నిర్మాతలు ఇక నుంచి ఎలాంటి స్టెప్ తీసుకుంటారో చూడాలి